Hi friends, welcome back to my channel Sri Sri Sarees అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ subscribe. ఇవి వచ్చేసి మీకు ఎనీ శారీ 430 రూపీస్ పడుతుందండి. మిస్ ప్రింట్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి ఎక్కడ కూడా మిస్ప్రింట్ అయితే కనిపించలేదు. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. టైటిల్లో ఉంటుంది నెంబర్. ఇది చూడండి, చాలా బాగుంది శారీ. ఆల్ ఓవర్ కూడా మీకు జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. మంచి పికాక్ డిజైన్లో శారీ అవైలబుల్లో ఉందండి. బార్డర్ చూడండి, మంచి పట్టు స్టైల్ బార్డర్ అయితే వచ్చింది. ప్యారెట్ గ్రీన్ కలర్కి మీకు మంచి బ్లూ కలర్లో వచ్చేసిందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ టైప్లో జరీ లైన్స్ వచ్చేసి బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి. టైం పాస్ మెసేజ్ మాత్రం చేయకండి. సీరియస్గా తీసుకునే వాళ్ళే మెసేజెస్ చేసేయండి. ఓన్లీ 430 రూపీస్. చాలా బాగుంది శారీ కాంబినేషన్ అయినా మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చాలా బాగుందండి. శారీ వచ్చేసి పర్పుల్ కలర్కి మనకి కృష్ణ బ్లూ టైప్లో వచ్చిందండి. బార్డర్ అయితే మీకు ఈ విధంగా డిజైన్ అయితే ఉంటుందండి. బర్డ్స్ డిజైన్ అయితే ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ చూడండి, చాలా బాగుంది. శారీ వచ్చేసి ఇలా చిన్న చిన్న చెక్స్తో అయితే ఉంటుందండి. ఇవి వచ్చేసి మ్యాక్సిమం మిస్ప్రింట్స్ అయితే ఏం కనిపించలేదండి. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. ఇప్పటి వరకు అయితే ఫ్రెష్గానే ఉన్నాయి. కనిపించినవి అయితే చెప్పే ఇచ్చేస్తామండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అయితే చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. మంచి పర్పుల్ కలర్ శారీ అండి. పర్పుల్ కలర్కి చిన్న బార్డర్ అయితే వచ్చేసింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లిటిల్ బిట్ క్రష్ ఉందండి. శారీ అయితే క్రష్లో ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నవి. ఇవి వచ్చేసి సాఫ్ట్గా ఉందండి శారీ కూడా. మీకు డిజైన్ చూడండి, మంచి రోజ్ ఫ్లవర్స్ డిజైన్ టైప్లో వచ్చేసింది. పిస్తా కలర్కి మంచి రెడ్ కలర్ వీవింగ్లో బార్డర్ అయితే వచ్చేసిందండి. చూడండి, ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అయితే ఇలా వచ్చేస్తుంది. మీకు బార్డర్ కలర్లో బ్లౌజ్ అండి. రెడ్ కలర్లో బ్లౌజ్ అయితే ప్లెయిన్ టైప్లో ఇలా వచ్చేసిందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 430 రూపీస్ అండి. ఇవి 550 అలా సేల్ చేసే శారీస్. మీకు మైనర్ మిస్ప్రింట్ వల్ల ఈ రేట్లో వచ్చేస్తున్నాయండి. నచ్చిన వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మిడిల్లో వచ్చేసి మీకు కలంకారీ స్టైల్లో వచ్చేస్తుందండి. మీకు డబల్ సైడ్లో ఇట్లా వచ్చేసి ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్ అండి. పైన ఫాయిల్ ప్రింటే ఉంది, ఇక్కడ కూడా ఫాయిల్ ప్రింటే. బార్డర్ వచ్చేసి ఇదైతే వీవింగే వస్తుందండి. టూ సైడ్స్ బార్డర్ వీవింగే వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేస్తుందండి. కలంకారీలో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది.
ఇలా మనకి ప్లెయిన్ టైప్లో ఫాయిల్ ప్రింట్లో, ఇది వచ్చేసి ఫాయిల్ ప్రింట్లో పళ్ళు డిజైన్ అయితే వచ్చేసిందండి. శారీ ఆల్ ఓవర్ మీకు ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్, no misprint అండి. ఇందులో కూడా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉన్న అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. మ్యాక్సిమం రావండి, ఎక్కడో అరాకొర వస్తే అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. ఫాయిల్ ప్రింట్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చూడండి, లిటిల్ బిట్ క్రష్ ఉంది శారీ. ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ వచ్చిందండి. మొత్తం కూడా మీకు శారీ ప్లెయిన్లో వచ్చి జరీ లైన్స్ అండి. ఇవి వచ్చేసి మొత్తం కూడా జరీయే ఉంది. ఇందులో అయితే ఎలాంటి ప్రింట్ అయితే లేదండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ అండి. చాలా బాగుంది. మంచి గ్యాప్ బార్డర్ స్టైల్లో బార్డర్ అయితే వచ్చేసింది. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ అండి. ఇలా వచ్చేసిందండి గ్యాప్ బార్డర్ స్టైల్లో. మైనర్ మిస్ప్రింట్స్ ఉంటే అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళే ఆర్డర్ ఉంది ప్లేస్ చేసేసుకోండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా. ఓన్లీ 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్లో చాలా బాగుందండి శారీ. ఇక్కడ వచ్చేసి మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది చూడండి. ఇలా మనకి బార్డర్ స్టైల్లో టూ సైడ్స్ కూడా ఫాయిల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అయితే మీకు ఇలా వచ్చేస్తుంది. ఇందులో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. రెడ్ కలర్ అండ్ మనకి బ్లూ కలర్, టూ కలర్స్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. 430 రూపీస్ ఎనీ శారీ, 430 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది. మీకు శారీ చూడండి ఇలా ఉంటుందండి. రియల్గా సరిగా క్యాప్చర్ కావట్లేదు, ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ అయితే. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ శారీ వచ్చేసి వాయిలెట్ కలర్కి మంచి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. ఇలా మనకి సాటిన్ టైప్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా మీకు షైనింగ్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది శారీ వచ్చేసి షిమ్మర్ టైప్లో అయితే శారీ మొత్తం కూడా మీకు షైనింగ్ ఉంటుంది. ఓన్లీ 430 రూపీస్లో ఉందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. వాయిలెట్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి. ఓన్లీ 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీ అయితే మంచి లైట్ కలర్లో ఉందండి. సాటిన్ బార్డర్ మీకు టూ సైడ్స్ కూడా వచ్చేస్తుంది. పళ్ళు వచ్చేసి మీకు రన్నింగ్లోనే వచ్చేస్తుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అండి. ఓన్లీ 430 రూపీస్లోనే ఉంది. హెవీ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది. హెవీ జార్జెట్ అండి, హెవీ జార్జెట్. ఇవి వచ్చేసి చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ వచ్చేసి యాష్ కలర్లో మంచి గ్రే కలర్లో మీకు పర్పుల్ కలర్ బార్డర్ అయితే వచ్చేస్తుందండి. ఇలా వచ్చేస్తుంది బార్డర్ అయితే, చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ మీకు జరీ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు డిజైన్ అయితే ఇలా ఉందండి, చాలా బాగుంది. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్. పళ్ళు అండి. ఇది వచ్చేసి 430 రూపీస్లోనే అవైలబుల్లో ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. మంచి గ్రే కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్లో శారీ అవైలబుల్లో ఉంది. ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అండ్ వాట్సాప్ అండి. Thank you అండి. Thank you for watching.